Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు అలనాటి నటీమణి రాజశ్రీ గారి గురించి తెలుసుకుందామండి. ప్రముఖ నటి మరియు నృత్య కళాకారిణి కుసుమకుమారి అసలు పేరు. 31 ఆగస్టు 1945లో వైజాగ్లో జన్మించారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో సుమారు 300 సినిమాల్లో నటించారు. 1956 నుంచి 79 దాకా చురుకుగా సినిమాల్లో నటించారు. వైజాగ్లో ఎం సూర్యనారాయణ రెడ్డి, లలితాదేవి దంపతులకు రెండో సంతానంగా జన్మించారు. వీరికి ఒక అక్క. తండ్రి రైల్వే స్టేషన్లో మాస్టర్గా పనిచేసేవారు. అలా బాల్యమంతా విజయవాడ, ఏలూరులో జరిగింది. నాగుల చవితి సినిమా 1956లో వచ్చిన ఈ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. 1977లో అందమే ఆనందం చివరి చిత్రం. ఎక్కువగా పౌరాణిక సినిమాల్లో యువరాణి పాత్రలు ధరించారు. ఎన్టీఆర్ గారు, కాంతారావు గారి పక్కన ఎక్కువ పౌరాణిక సినిమాల్లో నటించారు. మన ప్రేమించి చూడు సినిమా ఏఎన్ఆర్ గారు, కాంచన గారు రాజశ్రీ గారి పాత్రను తమిళ, హిందీ సినిమాలో సేమ్ అదే రోల్ను రాజశ్రీ గారు నటించడం విశేషం. దాంట్లో చాలా మంచి పేరు వచ్చింది. గ్రేసీ అనే పేరుతో మలయాళ సినీ రంగంలోకి ప్రవేశించి అక్కడ కూడా చాలా మంచి చిత్రాల్లో నటించారు. మొదట రాజశ్రీ గారు చైల్డ్ ఆర్టిస్ట్గా తమిళంలో 1956లో నాగదేవత సినిమా ద్వారా వచ్చారు. తర్వాత 1959లో భక్తి అంబరీషలో నటించారు. 1960లో తెలుగులో మాంగళ్యం సినిమాతో వచ్చారు. 1960లో కన్నడలో ఆకాశ సుందరిలో ఇలా చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చారు. మొదట హీరోయిన్గా తెలుగులో 1960లో వచ్చిన నిత్య కళ్యాణం పచ్చతోరణం సినిమాలో హీరోగా రామకృష్ణ గారి పక్కన నటించారు. 1962లో మలయాళంలో భార్య అనే సినిమాతో గ్రేసీ అనే పేరుతో సపోర్టింగ్ రోల్ చేశారు. ఆ సినిమా బాగా హిట్ అవ్వటంతో గ్రేసీగానే మలయాళ ఇండస్ట్రీలో స్థిరపడిపోయారు. 1962 నుంచి 63 దాకా ఎక్కువగా సపోర్టింగ్ రోల్స్ చేశారు. అంటే సెకండ్ హీరోయిన్ పాత్రలు. తెలుగు, తమిళంలో ఎక్కువగా సెకండ్ హీరోయిన్ పాత్రలు చేశారు. దాదాపు 40 సినిమాలు మలయాళంలో లీడ్ రోల్స్ చేశారు. చాలా మంచి పేరు వచ్చింది. తమిళంలో ప్రేమించి చూడు సినిమా మాతృక కాదలిక్కై నేరమిల్లై చిత్రంలో మొదటగా తనకు అవకాశం వచ్చినప్పుడు తను నమ్మలేకపోయానని, ఎంతోమందిని సెలెక్ట్ చేసుకొని అనుకొని వారిని కాదని దాంట్లో తనని తీసుకున్నారని, దాంట్లో రామచంద్ర గారి సరసన తెలుగులో, ఏఎన్ఆర్ గారి సరసన హిందీలో, శశికుమార్ గారి సరసన సేమ్ అదే రోల్లో నటించారు. ఆ సినిమా క్లాసిక్ కామెడీ మూవీగా నిలిచిపోయింది. అది చాలా పెద్ద సూపర్ హిట్ ఆ సినిమా అన్ని భాషల్లోనూ. పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాల్లో నటించారు. 1966లో మేజర్ బాక్స్ సినిమా ద్వారా హిందీలోకి ఎంటర్ అయ్యారు. మేజర్ బాక్స్ హిట్ అవ్వకపోయిన తర్వాత 4 సినిమాలు హిందీలో నటించారు. అవన్నీ చాలా సూపర్ హిట్స్గా నిలిచాయి. మన తెలుగులో 1956లో చైల్డ్ ఆర్టిస్ట్గా నాగుల చవితి సినిమాలో నటించారు. 1960లో రామకృష్ణ గారి పక్కన హీరోయిన్గా నిత్య కళ్యాణం పచ్చతోరణం సినిమాలో నటించారు. 1962లో కాంతారావు గారితో కానిస్టేబుల్ కూతురు, ఎన్టీఆర్ గారితో అగ్గి బరాట, పిడుగురాముడు, అగ్గివీరుడు, చిట్టి చెల్లెలు మొదలగు చిత్రాల్లో నటించారు. నటుడు కాంతారావు గారితో ఎక్కువగా హీరోయిన్గా చేశారు. అవన్నీ బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచాయి. కాంతారావు గారితో పక్కలో బల్లెం, విజయసింహ, అగ్గిదొర, భూలోకంలో యమలోకం, దేవుడిచ్చిన భర్త, వీరపూజ, రణభేరి, అగ్గిమీద గుగ్గిలం, ఒకే కుటుంబం, మెరుపు వీరుడు, మామంచి అక్కయ్య, ప్రేమజీవులు, భలే ఎత్తు చివరకు చిత్తు, రైతే రాజు మొదలగు సినిమాల్లో నటించారు. ఇంకో 10 సినిమాల దాకా కాంతారావు గారికి ఆపోజిట్గా నటించిన హీరోకి పేరుగా నటించారు. 1977లో వచ్చిన అందమే ఆనందం చివరి సినిమా. నటి పండరీబాయి గారు నిర్మించిన తేజస్విని సినిమా ద్వారా కన్నడలో మంచి పేరు వచ్చింది. కన్నడలో చాలా సపోర్టింగ్ రోల్స్ చేశారు. కన్నడ కంఠీరవ రాజ్కుమార్ గారి సరసన హీరోయిన్గా 14 సినిమాల్లో నటించారు. దాదాపు 30 సినిమాలు కన్నడలో నటించారు. 1978లో వచ్చిన కన్నడ సినిమా దేవదాసి లాస్ట్ మూవీ కన్నడలో. తమిళంలో కామెడీ మూవీస్లో నటించారు. అవి తనకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. ఇప్పటికీ గుర్తుంచుకునే పాత్రలుగా నిలిచిపోయాయి. ఎంజీఆర్ గారి సరసన దాదాపు 10 సినిమాల్లో సెకండ్ హీరోయిన్గా చేశారు. 60 తమిళ సినిమాల్లో నటించారు. 1978లో వచ్చిన తమిళ సినిమా 12 మణి అనే తమిళ సినిమా తనకి చివరి చిత్రం అయింది. రాజశ్రీ గారికి ఒక అక్క ఉన్నారు. 10 ఏళ్ల వయసప్పుడు చెన్నైకి షిఫ్ట్ అయ్యారు. 1977లో తోట పాంచజన్యం గారిని, ఆయన పొలిటీషియన్, వివాహం చేసుకున్నారు. వీరు జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ప్రభుత్వ చీఫ్ విప్గా పనిచేశారు. 1987లో ఆయన మరణించారు. 1979లో వీరికి ఒక అబ్బాయి పుట్టాడు. నాగశేషాద్రి శ్రీనివాస్ పేరు. బాబుకి 4 ఏళ్ల వయసప్పుడు భర్త మరణించడంతో తనే సింగిల్ పేరెంట్గా బాబుని పెంచారు. పెళ్ళైన తర్వాత సినిమాలో నటించడం మానేశారు. వీరి అబ్బాయి 20 ఏళ్ల వయసప్పుడు యూఎస్ఏకి వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళి అక్కడే స్థిరపడిపోయాడు. మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు. రాజశ్రీ గారు పెళ్ళైన తర్వాత సినిమాల్లో నటించడం మానేశారు. సింగిల్ పేరెంట్గా అప్పటిదాకా సినిమాల ద్వారా సంపాదించిన ఆస్తిని జాగ్రత్తగా కాపాడుకుంటూ కొడుకుని పెంచి పెద్ద చేశారు. అలా ఇప్పుడు రాజశ్రీ గారు యూఎస్ఏకి, చెన్నైకి అటు ఇటు తిరుగుతూ కాలక్షేపం చేస్తున్నారు. వీరికి వచ్చిన అవార్డులు వచ్చి 2004లో ఎంజీఆర్ అవార్డు లభించింది. 2012లో కలైమామణి అవార్డు లభించింది. నటించిన చిత్రాలు వచ్చి నాగుల చవితి సినిమా 1956లో మొదటి చిత్రం, నిత్య కళ్యాణం పచ్చతోరణం, మాంగళ్యం, దక్షయజ్ఞం, ఆరాధన, మహామంత్రి తిమ్మరసు, దశావతారాలు, పూజాఫలము, అగ్గిపిడుగు, కాదలెక్క నేరమిల్లై అది తమిళ సినిమా, తోటలో పిల్ల కోటలో రాణి, ప్రేమించి చూడు, మనుషులు మమతలు, ఆత్మగౌరవం, ప్రమీలార్జునీయం, ప్రతిజ్ఞాపాలన, ప్యార్ కియేజా, భూలోకంలో యమలోకం, లోగుట్టు పెరుమాళ్ల కెరుక, అగ్గిబరాట, భీమాంజనేయ యుద్ధం, గోపాలుడు భూపాలుడు, శ్రీ శ్రీ మర్యాద రామన్న, Rahasyam, Ranabheri, Govula Gopanna, Aggimeda Guggilam, Evaru Monagadu, Sattakalapu Sattaiah, Ukkupidugu, Aggiveerudu, Chitti Chellelu, Janmabhoomi, Merupu Veerudu, Bale Ettu Chivaruku Chettu, Pelli Kuturu, Oke Kutumbam, Vikramarka Vijayam, Pattindalla Bangaram, Adrushta Devata, Panjaramlo Pasipapa, Alluri Sitaramaraju, Sri Ramanjaneya Yuddham, Uttamuralu, 1977లో వచ్చిన అందమే ఆనందం చివరి చిత్రంగా నిలిచింది. అలా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా పాత వీడియోస్ కూడా చూడండి, చాలామంది బయోగ్రఫీస్ ఉన్నాయి. Please support and subscribe my channel. Thank you all.